Aminpur పెద్ద చెరువు ఆక్రమణ తమకు న్యాయం చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని బాధితుల జేఏసీ కోరింది. గతం నలభై ఏళ్లుగా పంచాయతీ లేఅవుట్ Aminpur చెరువు కింద ఐదు వేల మంది ప్లాట్లు కొనడం జరిగిందని Aminpur పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పేర్కొన్నారు. ఇరవై లేఅవుట్లలో ఏర్పరచుకున్న తమ ప్లాట్లను చెరువుల సుందరీకరణ పేరుతో ఇరిగేషన్ వారు కుట్రపూరితంగా బిల్డర్లకు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పద్దెనిమిది వరకు చెరువు విస్తీర్ణం తొంభై మూడు ఎకరాలు ఉండగా మోసపూరితంగా పెద్ద చెరువు ఎగువ భాగాన్ని కొత్త చెరువుతో అనుసంధానం చేశారని సత్యనారాయణ వివరించారు. తొంభై మూడు ఎకరాలు ఉన్న చెరువు విస్తీర్ణాన్ని నాలుగు వందల అరవై ఎకరాలకు పెంచి తమ భూములను ముంపుకు గురి చేశారని వాపోయారు. దీంతో ప్రియాంక నగర్ చెందిన ఐదు వేల ప్లాట్లు నీటిలో మునిగిపోయి ఉన్నాయన్నారు. వీరి మోసాలను అరికట్టేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలుగ చేసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
చెరువుకి అలుగు లేని చెరువు అనేది మన ఒక్క పెద్ద చెరువు తప్ప వేరే లేనే లేదు. ఎందుకు మూసారు అనేది తెలియదు. దీనికంతా కూడా కంపల్సరీ ఇది కుట్రపూరితం కాక ఇంకోటేం కాదు. ఎప్పుడైతే చెరువు అలుగు మూసేశారో వచ్చిన వాటర్ అంతా కూడా క్యాచ్మెంట్ వాటర్ అంతా కూడా బయటకు పోలేక అది మొత్తం పైకి నిండి వెనక్కి బ్యాక్ వాటర్ వచ్చేసింది అనేసి మా మొత్తం లేఅవుట్లు కనీసం అంటే ఇరవై లేఅవుట్లలో ఉండేటువంటి ఈ ఐదు వేల ప్లాట్లన్నింటినీ కూడా ముంచేసింది. చెరువే మా ప్లాట్లని కబ్జా పెట్టినట్టుగా అయిపోయింది. ఎక్కడైనా సరే చెరువు కుచించుకుపోతుంది. హైదరాబాదులో కానీ చుట్టుపక్కల కానీ సిటీల్లో చెరువులు ఎవరైనా కబ్జా చేస్తారు, చెరువులు కుచించుకుపోతాయి.
నీటిలో మునిగిపోయినాయి మా ప్లాట్లు, ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు. అలాంటి దీనమైన పరిస్థితుల్లో మేమున్నాము. మమ్మల్ని ఒడ్డున చేర్చాలి. ఆ చెరువు యొక్క నీరు మొత్తం బయటకు వదిలేసి మమ్మల్ని మా స్థలాల్లో ఇల్లు కట్టుకునే విధంగా మాకు ప్రభుత్వం సహకరించాలని గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాము. ఈ యొక్క ఇరిగేషన్ ఇంజనీర్లు మా ప్లాట్లు ముంచేసేసి మమ్మల్ని భయభ్రాంతులు చేయటం వలన మా ప్లాట్లు తక్కువ తక్కువ రేటుకి నాలుగు వేలకి ఐదు వేలకి అమ్ముకుని మేము వెళ్ళిపోయిన తర్వాత యాక్చువల్గా ఇప్పుడు అక్కడ రేటు గజము అరవై వేలు డెబ్బై వేలు ఉంది. మేము అమ్ముకుని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చెరువుని తొంభై మూడు ఎకరాలకే కుదించేసేసి.